Hello everyone, praise the Lord. ఈరోజు వీడియోలో మన ప్రార్థనా జీవితమునకు కలుగు ఆటంకముల గురించి తెలుసుకుందాము. మనము మొట్టమొదటిగా ప్రార్థన చేయకపోవటానికి మొట్టమొదటి కారణం పాపము. పాపం మనలో ఉందేమో మనం పరీక్షించుకుని మొట్టమొదట ఆ పాపములను మనం దేవుని ఎదుట ఒప్పుకుంటే ప్రార్థన చేయగలము. రెండవదిగా అవిశ్వాసము. అవిశ్వాసం మనలో ఉన్నప్పుడు మనము ప్రార్థన చేయలేము. మరి ఆ అవిశ్వాసం మనలో నుండి తీసివేసుకోవాలంటే మనం విశ్వాసం పొందుకోవాలి. విశ్వాసం పొందుకోవాలంటే దేవుని వాక్యాన్ని మనం వినాలి. అదేవిధంగా దేవుని వాక్యమును మనము చదువుకోవాలి. మూడవదిగా గర్వము. గర్వం మనలో ఉన్నప్పుడు ప్రార్థన చేయలేము. మనలను మనం తగ్గించుకుని దేవుని ఎదుటకు వచ్చినప్పుడు మనలో నుంచి ఆ గర్వమును తొలగించుకోగలము. నాలుగు నాలుగవదిగా చూసినట్లయితే స్వార్థము. స్వార్థము మనలో ఉన్నప్పుడు ప్రార్థన చేయలేము. స్వార్థము మనలో నుంచి విడిచిపెట్టి దేవుని చిత్తంతో ప్రార్థించినప్పుడు స్వార్థమును మనలో నుంచి తొలగించుకోగలము. ఐదవదిగా చూసినట్లయితే విస్తారమైన పని. విస్తారమైన పని ఉన్నప్పుడు ప్రార్థన చేయలేము. కాబట్టి మనలను మనము టైం ఎగ్జిస్టెంట్ చేసుకుంటూ ప్రతిదినము ఒక ప్రత్యేకమైన స్థలంలో ప్రత్యేక సమయంలో దేవుని సన్నిధిలో గడపటానికి నిర్ణయించుకోవాలి. ఆరవదిగా చూసినట్లయితే సోమరితనము. సోమరితనము మనలో లేకుండా చూసుకోవాలి. వేకువజామున లేచి దేవునికి మొర్రపెట్టడము అలవాటు చేసుకోవాలి. తోటివారితో సరిగ్గా లేకపోవటం ఏడవది. అందరితో సమాధానంగా ఉండుటకు ప్రయత్నించాలి. మన హృదయాన్ని మనము సరిచేసుకోవాలి.